బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గిరిజా హాల్ ప్రాంగణంలో త్రైత సిద్ధాంతం ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల ఆశీస్సులతో త్రైత్వ సిద్ధాంతం సభ్యుల ఆధ్వర్యంలో 4 రోజులు ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకలు నేటి ఊరేగింపుతో ముగియనున్నాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, భగవద్గీత పారాయణం నిర్వహించారు. ఇందులో గెలుపొందిన విద్యార్థులకు నగరంలో ప్రముఖులచే బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల తహసీల్దార్ Ambati Venkateswarlu, municipal commissioner Lingareddy Chandrasekhar Reddy, circle inspector Srinivasulu Reddy, Vavveru bank మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి, మున్సిపల్ కాంట్రాక్టర్ చిరమన సురేష్, జిల్లా నాయి బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు ఆళ్లూరి శ్రీహరి పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతి కార్యక్రమాలను చేపట్టారు. ఉట్టి కార్యక్రమాలు నిర్వహించి శ్రీకృష్ణ పరమాత్ముని ఉత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులచే ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
భావన, కంగ్రాచులేషన్. చేసిన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే.
నీవు యోగివే కమ్ము.
నీవు శోకించి పండితులు గతులు కలిగిన మరియు గతులు లేని వాటిని కార్యక్రమంలో పాల్గొని దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుని పరమాత్మను ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.